జగిత్యాల జిల్లా చేసింది ఎవరు అని ఎవరిని అడిగిన ఏం చెప్తారు ఎవరు వినబడతలేదు తెలంగాణ తెచ్చింది ఎవరు జగిత్యాలలో మెడికల్ కాలేజ్ పెట్టింది ఎవరు జగిత్యాల కలెక్టర్ ని తెచ్చి కూర్చోబెట్టింది ఎవరు జగిత్యాలలో ఎస్పీని తెచ్చి కూర్చోబెట్టింది ఎవరు జగిత్యాలలో ఈ అవులగాని ఎమ్మెల్యే చేసింది ఎవరు గదే అంటున్నా మరి ఇవన్నీ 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 సరిపేస్తే జరిగిపోవు ఏ అవలగాడు ఏం మాట్లాడినా ప్రజల దగ్గరికి వస్తే అన్ని విషయాలు బయటికి వస్తాయి అందుకే నేను అంటున్నా మనం ఎవరో గురించి ఒక్కడు పోయిండని భయపడే అవసరం లేదు మీ ఉన్నారు మనకు ప్రజల ఆశీర్వాదం ఉంది తప్పకుండా ముమ్మాటికి నేను చెప్తా ఉన్నా ఎంగిలి మెతుకుల కోసం ఆశపడే కొంతమంది హౌలగాలు పోతే పోయిండొచ్చు బాధపడే అవసరం లేదు తప్పకుండా మీరు మేము అందరం కలిసి ప్రజల దగ్గరికి పోదాం ప్రజలనే తీర్పు ఇమందాం రేపు జగిత్యాలలో కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నా ఒక్కొక్క ఉద్యమకారుడు ఎవరైతే మీ ఎమ్మెల్యే గారి చేతిలో ఇబ్బందులు పడ్డాడో నేను విద్యాసాగర్ రావు గారిని కోరుతా ఉన్నా విద్యాసాగర్ రావు గారు మీ జిల్లా అధ్యక్షుడు ఎల్ రమణ గారు మీ జగిత్యాల ముద్దు బిడ్డ ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు ఇద్దరిని కూడా నేను కోరుతా ఉన్నా దయచేసి జగిత్యాల జిల్లా పార్టీ ఆఫీస్ లో వారానికి ఐదు రోజులు ఇక్కడి కార్యకర్తలకు అండగా ఉండండి పిలిస్తే మీ జెడ్పీ చైర్మన్ ఉన్నది వసంత ఇక్కడనే ఉంటది విద్యాసాగర్ రావు అంకులు ఉంటారు రమణన్ ఉంటాడు రాయేశం గౌడ్ గారు ఉంటారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ కోరుట్ల ఎమ్మెల్యే గారు నేను వెంటనే ఉడికొస్తామనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా మీకు మేమందరం అండగా ఉంటాం సమస్యలు ఏమన్నా ఉంటే శాసన మండలిలో గొంతు విప్పడానికి ఉన్నాడు జిల్లా పరిషత్ లో గర్జించడానికి మీ చైర్మన్ ఉన్నది శాసనసభలో మీ తరఫున గొంతు విప్పడానికి మరి కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు ఉన్నారు నేను మీ అందరినీ కోరేది ఒకటే ఎవరు కూడా భయపడవలసిన అవసరం గాని బాధపడవలసిన అవసరం గాని లేదు ఒక్క రెండు నెలలనే మీకే అర్థమవుతుంది ఒక్కటంటే ఒక్కటి ఒక్క ఎంపీటీసీ టికెట్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ దొంగకు జీవన్ రెడ్డి ఎనియాడు ఒక్క ఎంపీడి టికెట్ కూడా ఒక్క బీఫాం కూడా ఎనియాడు ఈ బల కొడతాడు నాకు తెలుసు జీవన్ రెడ్డి సంగతి ఈయనను బతుకను కూడా బతకనియాడు ఈయన కేవలం ఆ క్రషర్ కాడ కూర్చొని కంకరేరుకుంటూ ఉండాల్సిందే తప్ప ఈయన తను అయ్యేది లేదు పోయేది లేదు వాళ్ళ వియంకుని తీసుకొచ్చి కాంట్రాక్ట్లు చేసుకోవాలి పైసలు ఏరుకోవాలి పైసలు లెక్క పెట్టుకోవాలి ట్రెషర్ కాడ పోయి కంకర చూసుకొని సంతోషపడు తప్ప అయ్యేది లేదు పొయ్యేది లేదు కాంగ్రెస్ పార్టీలో ఈయనకు భవిష్యత్తు కూడా లేదు